Hi friend, welcome back to our channel. Sunday special అయితే చూసేద్దాం. వండి వేడి వేడి rice, prawns curry. Sunday special వచ్చి అయితే ఇదైతుంది. ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఓకే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము సండే మార్కెట్కి వెళ్ళి అయితే ఇప్పుడే వచ్చామన్నమాట. ఇదిగోండి, ప్రాన్స్ అయితే తీసుకున్నాము. కేజీ 200 అనమాట. క్లీన్ అయితే చేసుకుంటున్నాను, క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇవి తొక్కలు. కేజీ అనమాట, కానీ క్లీన్ చేసేటప్పటికి టైం పడుతుంది. ఇలా అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇందులో ఉన్నాయి ఇవి. ఇదిగోండి ప్రాన్స్. ఇలా క్లీన్ అయితే మంచిగా క్లీన్ అయితే చేసుకుంటున్నాను. మొత్తం క్లీన్ చేసుకొని క్లీన్గా కడుక్కోవాలి. ఉప్పు పసుపు వేసుకొని మంచిగా కడుక్కోవాలన్నమాట. ఇప్పుడు 12:30 అయితే అవుతుంది. ఇవన్నీ క్లీన్ చేస్తానికి చాలా టైం అయితే పడుతుంది కదా. లంచ్ ప్రిపేర్ చేస్తానికి కొంచెం టైం అయితే పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి ఇవైతే క్లీన్ చేస్తున్నాం కదా. కూరగాయలు అయితే తెచ్చుకున్నాము, అవి కూడా క్లీన్ చేసుకొని డబ్బాలు వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. వంట ఇంకా రైస్ పెట్టున్నాను. ఇదిగోండి, ఇది ఎలా క్లీన్ చేసేటప్పటికి 1 అవర్ అయితే పట్టేస్తుంది. రైస్ అయితే పెట్టున్నాము. ఇవి కర్రీ చేసుకుంటాను. అన్నం, రసం, ప్రాన్స్ కర్రీ అనమాట. ఇదిగోండి, ఇవి ఎలా క్లీన్ చేసుకుంటున్నాను. ఆపు. ఇదిగోండి ప్రాన్స్. మీలో ఎంతమందికి ఇష్టమో ప్రాన్స్ కర్రీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ అయిపోయేవి, కొంచెం ఉన్నాయి. ఇదిగోండి, ఇది చెత్త. ఏం చెప్పాలబ్బా, చేస్తున్నాను.
అవుతుందండి. క్లీనింగ్ అయితే టైం పడుతుంది. ఇలా క్లీన్ అయితే చేసుకుంటున్నాను. క్లీన్ అయితే చేస్తాను. క్లీన్ చేస్తాడికి ఇంత అయితే వచ్చిందండి. ఇదిగోండి, వాటర్తో అయితే క్లీన్ చేసుకుంటాను. కొంచెం ఉప్పు, సాల్ట్ వేసుకొని కొంచెం క్లీన్ అయితే చేసుకుంటాను. లేకపోతే మెత్తగా అయిపోతాయి కాబట్టి. ఆపు.
తీస్తాను.
ఇదిగోండి, క్లీన్ అయితే చేసుకుంటున్నాను. వంట అయితే అవుతుంది. రసంకి అయితే చింతపండు నానబెట్టుకున్నాను. అయితే చేసుకుంటున్నాను. మంచిగా క్లీన్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా కొంచెం ఇలా నీరు పిండుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని వెళ్ళి నేను ఇలా అయితే చేసుకుంటున్నాను. క్లీన్గా చేయాలి కాబట్టి క్లీన్గా అయితే చేసుకున్నాను. రైస్ అయితే అవుతుంది కదా, రసం పెట్టుకుంటాను. ఇప్పుడు కర్రీ చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు సండే స్పెషల్ ఏం చేస్తున్నారు? మాదైతే ఇదండి. ఉన్నప్పుడు కొంచెం సేపు తీస్తాను. పసుపు, సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. పసుపు, సాల్ట్. ఇదిగోండి, రైస్ అయితే అయిపోయింది. రసం అయితే వండుకుంటున్నాను. ఇదిగోండి, ఆయిల్ అయితే పెట్టుకున్నాను. కొంచెం ప్రాన్స్ ఫ్రై చేసుకుంటాను. ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. చెప్పాను కదా, రైస్ అయిపోయింది, రసం అయితే అవుతుంది. ఇలా ప్రాన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి కొంచెం.
ఇదిగోండి, ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం రెడ్గా అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నమాట. కొంచెం ఫ్రై చేసుకొని సైడ్ పెట్టుకుంటాను. కర్రీ కోసం ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇవి రెడ్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్, పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. మా ముగ్గురికి ఈ కర్రీ. మా చిన్న అబ్బాయి అయితే ప్రాన్స్ తినడు కాబట్టి వాడికి ఎగ్స్ అయితే వండుతాను అనమాట. ఇలా అయితే వేసుకుంటున్నాను. ఆపరా. చూపించి ఇదిగోండి, రెడ్గా అయితే వేగిపోయాయి కదా, ఇవి ఒక ప్లేట్లో తీసుకుంటాను ఇప్పుడు. ప్రాన్స్ అయితే ఫ్రై అయిపోయాయి కదా, తీసి సైడ్ పెట్టుకోండి. కొంచెం అవి ఫ్రై చేశాను ఆయిల్ వేసి. ఇప్పుడు కర్రీ చేసుకుంటాను. కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై అయ్యాక జీలకర్ర అయితే వేసుకుంటాను. అలాగే ఉంటుంది. కొంచెం జీరా అయితే వేసుకుంటున్నాను, జీలకర్ర. కొంచెం కరివేపాకు, అల్లం తెల్లుల్లి పేస్ట్. కొంచెం ఉల్లిపాయలు రెడ్గా అయ్యాక అల్లం తెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం తాలింపులో బెల్లం అయితే వేసుకుంటున్నాను. బెల్లం, చింతపండు మగ్గు కొంచెం కొంచెం వేగాక వేస్తాను. ఇదిగోండి కారం. ఇలా కలిపేసుకుంటున్నాను. అయ్యాక ఇదో చింతపండు మొగ్గు అయితే సైడ్ పెట్టేసుకున్నాను కదా, అదైతే ఇలా వేసుకుంటున్నాను.
ఇదిగోండి, సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే ప్రాన్స్ ఫ్రై చేసేటప్పుడు వేసుకున్నాను కాబట్టి. ఇదిగోండి, ప్రాన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇలా మొత్తం కలిపేసుకోవాలి, మొగ్గు మొత్తం పట్టాలి కాబట్టి. ఉప్పు, కారం, కొంచెం బెల్లం, చింతపండు మొగ్గు అయితే వేసుకున్నాను కదా. చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి. వీడియో అయితే ఫుల్ వీడియో అయితే చూసేయండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, టేస్ట్ చేసినప్పుడు తీసేరా నువ్వు, లే తీసేకరా. ప్రాన్స్ కర్రీ అయితే అయిపోయింది. కొత్తిమీర వేసుకుంటున్నాను లాస్ట్కి. ఇప్పుడు మా చిన్న అబ్బాయి కోసం ఎగ్ కర్రీ అయితే చేయాలన్నమాట. వాడు ప్రాన్స్ తిండు, తిండు.
ఒక మొక్క తినరా?
లేదు,
ఎస్, ఒక మొక్క తింటే.
వద్దు. ఇదిగోండి, 2 ఎగ్స్ మా అబ్బాయి కోసం. కుట్టీస్ అయితే వండుతాను అనమాట, ఎగ్ జాయిన్ కాదు. కరివేపాకు,
2 తీసిపోయాం.
కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం పేస్ట్. ఇదిగోండి ఎగ్ ఇలా కుర్మాలాగా చేసుకుంటున్నాను.
2 ఎగ్స్ అనమాట. ఇలా అయితే పగలగొట్టుకొని వండుకుంటున్నాను అనమాట. మా చిన్న అబ్బాయికి ఇలా అంటే ఇష్టం.
ఆమ్లెట్ చేసేస్తావా?
వేసుకుంటాను. సాల్ట్ దానికి తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నా. ఇదిగోండి ఇలాగ దీంతో పట్టుకుంటే చేసుకోండి. ముందు కైమా ఇలా రెడీ అయితే అయిపోయింది. ఉండు, లాస్ట్ తీస్తున్నాను, చెప్తాను. ఇదిగోండి ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. ఓకేనా? ఇదిగోండి, ఓకే. ఇదిగోండి వంట అయితే అయిపోయింది. లంచ్ అయితే చేస్తున్నాం. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.
చప్రి గుడ్ తింటాడు.
Okay friends, bye.